అందరికీ నమస్కారం, welcome to our channel. ముందుగా ప్రేక్షకులందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మరి తొలి ఏకాదశి రోజు స్వామివారిని ఏ విధంగా పూజించారు ఏంటని తెలుసుకోవడానికి ఈరోజు మనతో పాటు స్వామివారి ప్రధాన అర్చకులు రవీంద్రాచార్యులు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడారు. నమస్కారం గురుగారు. గురుగారు, ముందుగా మీకు తొలి ఏకాదశి శుభాకాంక్షలు.
మీకు కూడా అండి.
అంటే ముందు రోజు నుంచే స్వామివారికి అలంకరణ ఇవన్నీ కూడా మొదలు పెట్టే ఉంటారు. మరి ఈ రోజు స్వామివారికి ఏ విధంగా పూజా విధానం చేశారు?
ఈరోజు చూసుకున్నట్లయితే కనుక దీన్ని ఆషాఢ మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని తొలి ఏకాదశి అని చెప్పుకుంటాం. ఈ తొలి ఏకాదశిని శయన ఏకాదశి అని కూడా చెప్పుకుంటాం. ఇటువంటి శయన ఏకాదశి రోజున ప్రతి వైష్ణవ క్షేత్రంలో ఉన్నటువంటి, అంటే రాముడే కావచ్చు, లక్ష్మణుడు మన కృష్ణుడే కావచ్చు, నరసింహస్వామి, లక్ష్మీనారాయణుడు, వెంకటేశ్వర స్వామి, ఈ విధంగా తీసుకున్నట్టయితే ఒక వైష్ణవ క్షేత్రంలో ఎటువంటి క్షేత్రంలో అయినా సరే ఈ రోజున స్వామివారికి విశేషంగా ఈ శయన ఏకాదశిని చాలా విశేషమైనటువంటి కార్యక్రమంగా జరుపుకుంటారు మా రాష్ట్రం మొత్తం కూడా. రాష్ట్రం అని కాదు, మొత్తం భారతదేశం అంతా కూడా. ఎందుకంటే మనకు సంవత్సరం మొత్తంలో కూడా రెండు ఏకాదశులను మనం ప్రత్యేకంగా చెప్పుకుంటాం.
అవును.
ఒకటి ముక్కోటి ఏకాదశి, దాన్ని ఉత్తరాయణ పుణ్యకాల ప్రారంభం అని చెప్పుకుంటాం. ఇది వచ్చేసి శయన ఏకాదశి, దీన్ని దక్షిణాయన ప్రారంభం అని చెప్పుకుంటాం. అంటే ప్రతి 6 నెలలకు ఒక ఆయనం అనేది మారుతుంది. అదేవిధంగా ప్రతి 6 నెలలకు ఒక ఏకాదశి అనేది విశేషంగా మనం జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఉత్తరాయణం అనేది మనకు పగలుగా, ఈ దక్షిణాయనం అనేది రాత్రి ఏకాదశిగా చెప్పుకుంటాం. అందుకని దీన్ని శయన ఏకాదశి అంటారు. అంటే ఈ యొక్క శయన అంటే స్వామివారి శయనించడం అని కాదు, స్వామివారికి రాత్రి ప్రారంభ కాలం అని అర్థం ఇక్కడ. కాబట్టి ఈ 6 నెలలు కూడా స్వామివారికి చెప్పాలంటే పుణ్యకాలంలో భక్తులందరూ చేసే ప్రతిష్టా కార్యక్రమాలు కావచ్చు, స్వామివారిని నిర్వహించే బ్రహ్మోత్సవాలు కావచ్చు, ఇవన్నీ కూడా విశేషంగా ఉత్తరాయణంలో ప్రత్యేకంగా ప్రతిష్టా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మనకు. అందుకనే వైశాఖ మాసంలో కానీ, చైత్రమాసంలో, మాఘమాసంలో, ఇటువంటి మాఘమాసంలో ఇవన్నీ కూడా విశేషంగా జరిగే ప్రతిష్టా కార్యక్రమాలు అన్నీ కూడా మనకు జనవరి నుంచి జూలై వరకు జరిగేటువంటి కార్యక్రమాలు. ఈ జూలై నుండి మళ్ళీ జనవరి వరకు దీన్ని దక్షిణాయనం అంటారు. ఈ దక్షిణాయనంలో శాక్తేయ పరంగా అంటే శక్తి స్వరూపమైనటువంటి అమ్మవార్లను పూజించడము, వారికి సంబంధించిన బోనాలు, ఇప్పుడు మనం చేస్తున్నటువంటి ఆషాఢ మాస బోనాలు కావచ్చు, దసరా చేసే నవరాత్రులు కావచ్చు, ఈ విధంగా ఈ 6 నెలలన్నీ కూడా అమ్మవారి ప్రతిష్టలు చేయడము, శక్తి రూపంగా పూజించేటువంటివి ఈ దక్షిణాయన ప్రారంభము. ఈ దక్షిణాయన ప్రారంభంలో ముఖ్యంగా పితృపక్షాలను కూడా చెప్పి మనం చేస్తూ ఉంటాం. భాద్రపదంలో పితృపక్షాలను 15 రోజులకు పెద్దలకు పుణ్యకార్యాలు చేసేటువంటి కార్యక్రమం కూడా ఈ దక్షిణాయనం చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ పుణ్యకాలానికి అంటే ఉత్తరాయణ పుణ్యకాలానికి మరియు దక్షిణాయన పుణ్యకాలానికి తేడా ఏంటంటే అది ఉదయము, ఇది పగలు అని అర్థం. మనం ఉదయం అయితే సూర్యునితో ఎంత శోభాయమానంగా ఉంటుందో మనకు రాత్రి ఏంటంటే మనకు అంతా కూడా చీకటిగా అలుముకుంటుంది.
అవును.
కాబట్టి దక్షిణాయనం అనేది ఎప్పుడు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం మీద దక్షిణాయనం అనేది శయన ఏకాదశి అని చెప్పుకుంటాం. అందుకనే కాబట్టి ఈ శయన ఏకాదశి వచ్చిన స్వామివారిని ఈ 6 నెలల పాటు చక్కగా స్వామివారి ఎటువంటి సేవలు అయితే ఆ భక్తులందరి చేత తీసుకుంటాడో ఆ స్వామివారికి చక్కటి ఒక శయనం అంటే ఒక ఆయనకు ఒక సేవా కార్యక్రమంగా స్వామివారిని ఒక పడుకున పెట్టే ముందు ఒక పవలింపు సేవ ముందుగా చేసేటువంటి కార్యక్రమం ఎలా ఉంటుంది, చక్కగా స్నానం చేయించి స్వామివారిని చక్కగా ఆయనకు కావాల్సినటువంటి సౌకర్యాలను కూడా ఏర్పాటు చేసి వారిని ఆ శయన పవలింపు సేవ అంటారు దాన్ని, అటువంటి కార్యక్రమాన్ని పంపేటువంటి సందర్భం ఉంటుంది. కాబట్టి ఈ రోజున కూడా అన్ని వైష్ణవ క్షేత్రాల్లో కూడా చక్కగా స్వామివారికి అభిషేకం నిర్వహిస్తారు వారి వారి శక్తిని బట్టి. మనదేమన్నది సనత్నగర్ దేవాలయంలో అయితే కనుక అష్టోత్తర శతకలశాభిషేకం అని 108 కలశాలతో 108 లీటర్ల పాలతో పంచామృతాలు, అదేవిధంగా సుగంధ ద్రవ్యాలు అన్నిటితో కూడా చక్కటి విశేష అభిషేకం చేయిస్తాం. మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో ప్రారంభం చేసి 7:30 8 గంటల వరకు కూడా. ఆ తర్వాత 8 గంటల నుండి 9:30 గంటల వరకు మళ్ళీ స్వామివారికి చక్కగా శుభ్రం చేసి అలంకరణ చేసుకొని మళ్ళీ 9:30 గంటల ప్రాంతం నుండి 1,00,000 తులసి దళాలతో ఇప్పుడు చూసినట్లయితే కనుక స్వామివారు మనకు చక్కగా లోపల కనబడుతున్నారు. ఆ 1,00,000 తులసి దళాలతో మొత్తం ఎటువంటి పూలు అనేవి ఎక్కువ వాడకుండా మొత్తం తులసి ఏకాదశి అనేది విశేషంగా తులసితో మనం ఎంత పూజిస్తామో అంతటి ప్రతిఫలం మనకు కలుగుతుంది అనేది మన శాస్త్రం చెప్తుంది.
తులసి దళాలు.
అందుకనే ఆ ఏకాదశి రోజు తులసితో ఎవరైతే పూజిస్తారో వారికి చక్కటి ఫలితాలు ఉంటాయి. అందులో ముఖ్యంగా ముక్కోటి ఏకాదశి, శయన ఏకాదశి, ఈ రెండు ఏకాదశి రోజున స్వామివారి తులసి అర్చనలో పూజించే భక్తులందరికీ కూడా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అందుకని ఇక్కడ అందరినీ భక్తులందరినీ కూడా కూర్చోబెట్టి ఇంతకుముందు చూసినట్లయితే కనుక కొన్ని వందల మంది భక్తులు మన పూజా కార్యక్రమంలో పార్టిసిపేట్ చేశారు. వారందరూ కూడా చక్కగా కూర్చొని స్వామివారి విష్ణు సహస్రనామాన్ని చెప్పడము, ఇక్కడ ఉన్నటువంటి అర్చకులందరూ కూడా స్వామివారి చక్కగా లక్షగా తులసి దళాన్ని మాలగా మరియు దళాలుగా స్వామివారి పద్మం నుండి మొదలుకుంటే కిరీటం వరకు కూడా స్వామివారిని ఆ తులసి దళాలతో అలంకరణ చేయడం, ఇటువంటి కార్యక్రమం నిర్వహించి ఆ స్వామివారికి చక్కగా శయనానికి పవలింపు సేవకు పంపడానికి ఈ రోజున స్వామివారికి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసి అతన్ని స్వామివారిని ఆ యొక్క సేవ పంపడం జరుగుతుంది ఈ రోజున.
అయితే గురుగారు చాలా మటుకు చూసుకుంటే స్వామివారికి తులసి మాలనే సమర్పిస్తూ ఉంటారు, దానికి గల కారణం ఏంటంటారు?
అంటే ఈ తులసి మాల అనేది స్వామివారికి ఇప్పుడు మనకు వైష్ణవ సాంప్రదాయంలో తులసి అనేది, స్మార్త సాంప్రదాయం శివునికి వచ్చి బిల్వం అనేది మనకి ఈ రెండు వృక్షాలు చాలా దేవతా వృక్షాలుగా చెప్పుకుంటాం.
అవును,
కాబట్టి ఇక్కడ విష్ణువు కూడా మన సంవత్సరంలో ఒకే ఒకసారి బిల్వం సమర్పిస్తాం. ఇక్కడ కూడా అక్కడ శివరాత్రి సందర్భంలో కూడా తులసి సమర్పిస్తాం శివునికి. అంటే సంవత్సరంలో ఒకేసారి, ఎప్పుడు పడితే అప్పుడు అక్కడ శివునికి తులసితో చేయడానికి లేదు, ఇక్కడ స్వామివారి బిల్వాలతో చేయడానికి లేదు.
చేయకూడదు.
ఆ విధంగా వైష్ణవ క్షేత్రంలో ఆరాధించే వాళ్ళందరూ కూడా తులసిని ప్రామాణికంగా ఎందుకు తీసుకుంటారంటే లక్ష్మీ అమ్మవారితో స్వరూపమైనటువంటిది కాబట్టి తులసి ఆ అమ్మవారిని, ఆ తులసి అమ్మవారితో ఎవరైతే స్వామివారిని పూజిస్తారో ఆ లక్ష్మీ అనుగ్రహం వారికి కలుగుతుంది అనేది మన శాస్త్రం చెప్తున్న విషయం.
అంటే ఈ రోజు ముఖ్యంగా ఈరోజు చూసుకుంటే అమ్మవారిని కూడా ప్రార్థించాలి అంటారా? ముఖ్యంగా
అమ్మవారిని మనం ప్రత్యేకంగా ప్రార్థించే అవసరం లేదు. మీరు చూసినట్లయితే స్వామివారి వక్షస్థలం మీద కనబడుతూ ఉంటుంది అమ్మవారు ఎప్పుడు. ప్రత్యేకంగా అమ్మవారిని తీసుకొచ్చి మనం స్వామివారి దగ్గర పెట్టే అవసరం లేదు. ఆ స్వామివారి వక్షస్థలంలోనే అమ్మవారు ఉంటుంది. అందుకనే స్వామివారికి అభిషేకం ఎప్పుడు కూడా మనకు అన్ని దేవాలయాల్లో కూడా ఒక శుక్రవారం నాడు మాత్రమే స్వామివారికి లక్ష్మీ సమేతంగా అభిషేకాన్ని చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ లక్ష్మితో కూడుకొనే స్వామివారు అభిషేక కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉంటాడు. అందుకనే ప్రతి వైష్ణవ క్షేత్రంలో కూడా శనివారం రోజు స్వామివారి విశేష పూజలు, ప్రసాద సేవలు మాత్రమే ఉంటాయి. అభిషేకం అనేది మాత్రం శుక్రవారం నాడు లక్ష్మీ సమేతంగానే నిర్వహించుకుంటాడు ఆ స్వామివారు.
ధన్యవాదాలు గురుగారు.